sai seranam baba seranam seranam. Sai charanam ganga yamuna sangama samanam. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయి మా పాండురంగడు కరుణామయుడు సాయి. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయి మా పాండురంగడు కరుణామయుడు సాయి. సాయి శరణం బాబా శరణం శరణం. సాయి చరణం గంగా యమున సంగమ సమానం. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయి మా పాండురంగడు కరుణామయుడు సాయి. మా పాండురంగడు కరుణామయుడు సాయి. మిత్రులందరికీ మీ Anekaneka ఛానల్ సమర్పిస్తున్న ఆధ్యాత్మిక ధారావాహిక శ్రీ సాయి దివ్య కథాలు ప్రత్యేక సంచికకు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, గత నెల దినాలుగా అనివార్యమైన ఆరోగ్య సమస్యల వలన మీతో వీడియోస్ పంచుకోలేకపోయాను. చిన్న ప్రమాదం జరిగి కాలి ఎముక చిట్లటం వలన సర్జరీ చేయించుకోవాల్సి వచ్చింది. ఐదవ తారీఖున నిమ్మగడ్డ సూపర్ స్పెషాలిటీకి లో చేరితే ఏడవ తారీఖున ఆపరేషన్ చేశారు. ప్రమాదాలన్నీ మనం ఊహించని విధంగానే అకస్మాత్తుగా మన పైన వచ్చి పడుతూ ఉంటాయి. పెద్ద బుల్లెట్ బండి అమిత వేగంతో పెద్ద హోరుతో తుఫాను గాలిలా వస్తుంటే ఆ హోరుకి బ్యాలెన్స్ నిలుపుకోలేక తూలి పడిపోవడం జరిగింది. మనం విధిని తప్పించుకోలేం. అయితే పెనుముప్పులా కొండంతలా విరుచుకుపడే విపత్తును ఎదుర్కోగల శక్తిని, ఆధ్యాత్మిక ధైర్యాన్ని కలిగిస్తుంది బాబా స్మరణ. మనందరికీ తెలుసు, శ్రీ సాయి అండ వారి భక్తులకు ఎప్పుడూ ఉంటుంది. దారి తప్పి ఉన్న వారిని మందలించి మార్గంలో పెడుతుందే తప్ప వారిని శిక్షించదు. సాయి రక్ష సర్వ జగత్ రక్ష. పాలముంచినా నీట ముంచినా బాబాదే భారం అని సాయి మీద భారం మోపి జపం చేసుకుంటున్నాను. ఏడో తారీఖున సాయంత్రానికి ఆపరేషన్ తేదీ నిర్ణయించారు. ఐదు గంటలకు థియేటర్లోకి తీసుకువెళ్ళారు. సాయినామం ఎన్ని రకాలుగా మనం జపించుకుంటూ ఉంటామో అన్ని రకాలుగా నేను తలుచుకుంటున్నాను. సాయిబాబా అండ నాకు ఉన్నప్పుడు దిగులెందుకు?
మంచి డాక్టర్ల పర్యవేక్షణలో ఆపరేషన్ జరుగుతుందన్న ధైర్యం తెచ్చుకుంటున్నాను. మిత్రులారా, ప్రతి గురువారం షిరిడి సాయి దివ్య కథాలీలతో బాబా భక్తులను అండదండగా ఎలా నిలిచి కాపాడుతూ ఉంటారో మనం కథల రూపంలో చెప్పుకుంటున్నాం కదా. మిత్రులారా, శ్రీ సాయి ఎన్నోసార్లు అనేక చిత్ర విచిత్రమైన నిజమా అనిపించేంత అద్భుతమైన ప్రమాణాలు గతంలోనూ నాకు ప్రసాదించారు. అవన్నీ సమయం చూసి మీతో పంచుకోవాలన్న కోరిక నాలో ఉంది. అయితే అన్నిటికన్నా ముందు నవంబర్ ఏడు సాయంత్రం జరిగిన మహాద్భుతాన్ని వెంటనే మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. సర్జరీ మొదలైంది. లోకల్ అనస్థీషియా ఇవ్వటం వలన కాళ్ళ భాగం అంతా రాయిలా మొద్దుబారిపోయింది. ఆపరేషన్ జరుగుతున్న శబ్దాలు, చిన్న చిన్న డాక్టర్ల సూచనలు వినిపిస్తున్నాయి. మిగతా అంతా థియేటర్ అంతా నిశ్శబ్దంగా ఉంది. పది పదిహేను ఇరవై నిమిషాలు గడిచాయి. మిత్రులారా, అప్పుడు జరిగింది నా మనసు తడబడిపోయేంత గొప్ప మహాద్భుతం. అమ్మ, నేను నీతోనే ఉన్నాను, నీ పక్కనే ఉన్నాను, భయపడకు అన్న బాబా వచనాల సత్య ప్రమాణిక ప్రమాణికాలన్నీ రుజువైన అభయవాక్కులు అకస్మాత్తుగా వినిపించాయి. సాయి శరణం బాబా శరణం శరణం, బాబా చరణం గంగాయముల సంగమ సమానం, ఏ క్షేత్రమైన తీర్థమైన సాయే, మా పాండురంగుడు కరుణామయుడు సాయియే అన్న పాట నాకు వినిపించింది. ఆశ్చర్యపోయాను. ఈ పాట ఎక్కడి నుంచి వస్తుంది అనుకున్నాను. ఎవరితో రింగ్ టోను. ఆ చరణమంతా వినిపించింది నాకు. తర్వాత కట్ అయింది. ఎవరూ ఫోన్లో మాట్లాడలేదు, ఫోన్ రిసీవ్ చేసుకోలేదు. అప్పుడు నా మానసిక పరిస్థితిని నేను మీకేమీ వివరించ వివరించలేనప్పుడు బాబా ఇక్కడే ఉన్నారు, ఈ థియేటర్లో నా పక్కనే ఉన్నారు. కొండంత ధైర్యం నా మనసుని ఆవహించింది. అంతులేని చిత్రమైన ఆనందంతో ప్రశాంతతను ఆవరించింది. ఆపరేషన్ జరుగుతున్న విషయమే నాకు తెలియలేదు. ఇంకొక పావుగంట గడిచింది. ఆపరేషన్ జరుగుతోంది. రెండోసారి మళ్ళీ అదే రింగ్ టోన్. సాయి శరణం బాబా శరణం శరణం, సాయి చరణం గంగాయముల సంగమ సమానం, ఏ క్షేత్రమైన తీర్థమైన సాయి, మా పాండురంగుడు కరుణామయుడు సాయి, సాయి శరణం బాబా శరణం శరణం శరణం. రెండుసార్లు అదే పాట. నేను ఇక్కడే ఉన్నాను, ధైర్యంగా ఉండు. అనన్య శరణాగతి భావంతో తన్ని నమ్ముకున్న భక్తులకు బాబా సన్నిధి ఏదో రూపంలో లభించి వారికి ఊరట కలిగిస్తుంది, సహాయం అందుతుంది అనడానికి ఇంతకన్నా మరో నిదర్శనం ఏం కావాలి? మిత్రులారా, నేను మామూలు వీడియోలు చేయడానికి కొంత సమయం పట్టవచ్చు. అయితే ముందుగా ఈ అద్భుతాన్ని మన సాయి భక్తులందరితో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయినాథుని కృప మనందరిపైన నిరంతరంగా ప్రసరింపజేయబడాలని మనసారా కోరుకుంటూ మీ విజయలక్ష్మి.